ముప్పై ఏళ్లుగా మీ ఊరిలో మీ చుట్టుపక్కల ఏ చీరల వ్యాపారమో, మగ్గం వ్యాపారమో, లేదా ఏ పాన్ షాపో, మొబైల్ రిపేర్ షాపో, లేదా మరేదైనా చిరు వ్యాపారమో చేసుకుంటూ సాదాసీదాగా జీవిస్తున్న వ్యక్తులు అప్పటి వరకు మీతో బాగా పరిచయం కలిగి మిమ్మల్ని భాయి భాయి అని పిలుస్తూ ఏ కల్మషం లేనట్టు కనిపించే వ్యక్తులు ఒక్కసారిగా టీవీ వార్తల్లో కనిపిస్తే మీకు ఎలా ఉంటుంది? ఇంతకాలం మిమ్మల్ని భాయి భాయి అని సంబోధించిన వారు వందల మందిని చంపిన కరడుగట్టిన ఉగ్రవాదులను తెలిస్తే మీ పరిస్థితి ఏమిటి? అన్నమయ్య జిల్లా Rayachoti వాసులకు ఎదురైన అనుభవం ఇది. ఓ ఇద్దరు వ్యక్తులు ముప్పై ఏళ్ల క్రితం బ్రతుకు తెరువు పేరుతో Rayachoti పట్టణానికి వచ్చి స్థిరపడ్డారు. జీవనోపాధి పేరుతో చీరల వ్యాపారం మొదలుపెట్టారు. ఊరు వాడా తిరుగుతూ అక్కడి ప్రజలతో మమేకమై వాళ్లకు అతి తక్కువ ధరకే నాణ్యమైన చీరలు అందిస్తూ మంచి గుర్తింపుతో పాటు కస్టమర్ల ఆప్యాయత అనురాగాలు కూడా సంపాదించారు. అయితే రెండు వేల ఇరవై ఐదు జులై ఒకటి నాడు వీళ్ల ముఖాలు పేర్లు ఆచూకీ సహా టీవీ ఛానళ్లలో ప్రసారం అవడం చూసిన Rayachoti వాసులకు ఇన్నాళ్లు తాము చీరలు కొన్నది వ్యాపారాల వద్ద వ్యాపారుల వద్ద కాదు, ఉగ్రవాదుల వద్ద అన్న విషయం అర్థమైంది. వాళ్ళ పేర్లు అబూబకర్ సిద్దికీ అలియాస్ నాగూర్, మహమ్మద్ అలీ అలియాస్ యూసఫ్. ఇద్దరు అన్నదమ్ములు. వీరిలో అబూబక్కర్ సిద్దికీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి పరారీలో ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నై చింతాద్రిపేటలోని హిందూ మున్నాని కార్యాలయంలో బాంబు పేలుడు కేసు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాగూరులో పార్సెల్ బాంబు పేలుడు కేసు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళలో ఏడు చోట్ల బాంబులు పెట్టడం, చెన్నై పోలీస్ కమిషనర్ కార్యాలయం లక్ష్యంగా బాంబు దాడి చేయటం, రెండు వేల పదకొండులో మదురైలో LK Advani రథయాత్ర సమయంలో పైప్ బాంబు అమర్చటం, రెండు వేల పన్నెండులో వెల్లూరులో డాక్టర్ అరవింద్ రెడ్డి హత్య, రెండు వేల పదమూడులో బెంగుళూరు మల్లేశ్వరంలో బీజేపీ కార్యాలయం సమయంలో సమీపంలో బాంబు పేలుడు కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. ఇరవై ఆరేళ్లుగా పరారీలో ఉన్న మొహమ్మద్ అలీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Tamil Nadu, కేరళలో బాంబు పేలుళ్ల ఘటనల్లో నిందితుడు. ఈ ఉగ్రవాద సోదరులిద్దరూ Rayachoti పట్టణంలో చీరల వ్యాపారంతో పాటు చిల్లర దుకా దుకాణం నిర్వహిస్తూ పోలీసులకు అనుమానం రాకుండా జీవిస్తున్నారు. పైగా ఒక సొంత ఇల్లు కూడా ఉందట. అయితే ఈ ఉగ్ర సోదరులిద్దరూ అప్పుడప్పుడు కొన్ని రోజులు, వారాలు, నెలల పాటు ఎవ్వరికీ కనిపించకుండా పోతారట. ఏమయ్యా చాలా కాలంగా కనిపించట్లేదు అని ఎవరైనా అడిగితే వ్యాపారం పని మీద వెళ్ళాం అని చెప్తారట. రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై నాడు Tamil Nadu కు చెందిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ సభ్యులు సీక్రెట్ ఆపరేషన్ నిర్వహించి వీరిని చాకచక్యంగా పట్టుకున్నారు.
దేశ అంతర్గత భద్రతకు కాపాడటం అనేది కేవలం పోలీసులు, Intelligence, ఇతర భద్రతా సంస్థల పని మాత్రమే కాదు. పౌరులుగా మీకు ఆ బాధ్యత ఉంది. దానికోసం మీరేమీ సాహసాలు చేయక్కర్లేదు. మీ ప్రాంతానికో గ్రామానికో కొత్తగా వచ్చేవారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనే వివరాలు తెలుసుకునే హక్కు మీకు ఉంటుంది. వాళ్ళ కార్యకలాపాలపై అనుమానం కలిగితే ఆ వివరాలు పోలీసులకు తెలియజేయడం ద్వారా దేశ భద్రతకు ఎంతో మేలు చేసిన వారు అవుతారు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.